Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇటీవల విడుదలైన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ఏపీ బడ్జెట్. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించి ఆర్థికంగా పరిపుష్టం చేయాలన్న ఘనమైన లక్ష్యాల సాధనకు పటిష్టమైన పునాదులు వేస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆ రాష్ట్ర పద్దును ప్రభుత్వం ఆవిష్కరించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి పూర్తి స్థాయి బడ్జెట్ను మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గత శుక్రవారం అనగా ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదున శాసనసభలో ప్రవేశపెట్టారు. రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు మార్క్ దాటడం ఇదే మొదటిసారి. రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు కోట్ల మార్కు దాటడం ఇదే మొదటిసారి. ఇక నలభై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లతో నలభై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను ఆ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. సంక్షేమానికి, అభివృద్ధికి, హామీల అమలుకు సమ ప్రాధాన్యమిస్తూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని చేరుకునేందుకు బడ్జెట్లో విస్తృత కసరత్తు చేసినట్లు తెలిపారు. ఇక విశేషం ఈ బడ్జెట్లో, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో విశేషమైన సంగతి ఏదైనా ఉందంటే పది కోట్లు చూడండి, పది కోట్లు తెలుగు భాషా పరిరక్షణకు తెలుగు భాషా పరిరక్షణకు ప్రభుత్వం ఈ బడ్జెట్లో పది కోట్లు కేటాయించింది. ఇలాంటి కేటాయింపు ఇదే తొలిసారి. చూడండి, ఇక బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపాన్ని చూస్తున్నాం. బడ్జెట్ యొక్క సమగ్ర స్వరూపాన్ని కనుక చూస్తే చూడండి, కేంద్ర పన్నుల్లో వాటా ఇక్కడ చూస్తున్నాం, పన్ను ఆదాయం చూడండి, ఇక్కడ గ్రాంట్లు చూస్తున్నాం, మూలధన వసూళ్లు, బహిరంగ మార్కెట్ లోన్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రుణాలు, ఇతర రుణాలు, మొత్తం వసూళ్లు ఇక్కడ చూస్తే మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ ముప్పై మూడు కోట్లు, మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లుగా మొత్తం వసూలుగా చూపిస్తున్నారు. చూడండి, రెవెన్యూ వ్యయం రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు పాయింట్ ఐదు కోట్లు. ఇందులో వడ్డీ చెల్లింపులు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ పన్నెండు కోట్లు. చూడండి, ఇక్కడ మూలధన వ్యయం, రుణాలు, అడ్వాన్సులు, మూలధన చెల్లింపులు, మొత్తం వ్యయం కనుక చూస్తే చూడండి, మొత్తం వ్యయం కనుక చూస్తే చూడండి, ఇందాక చెప్పినట్టుగా మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ ముప్పై మూడు కోట్లుగా ఉన్నాయి. ఇక ద్రవ్యలోటు చూడండి, ద్రవ్యలోటు చూస్తున్నాం, ప్రాథమిక లోటు, రెవెన్యూ లోటు ఇక్కడ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ స్వరూపం, మొత్తం బడ్జెట్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ ముప్పై మూడు కోట్లు. ఇక మూలధన వసూళ్ళు, రెవెన్యూ వసూళ్ళు, ఖర్చులను ఈ వైపు చూశాడు చూడండి, రెవెన్యూ లేటు, రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు. చూడండి, ఏపీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ఒకసారి చూస్తే మొత్తం బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు. రెవెన్యూ అంచనా, దీంట్లో రెవెన్యూ అంచనా రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు. మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు. రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు. ద్రవ్యలోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు. ఇక వివిధ శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులను ఒకసారి చూస్తే చూడండి, వివిధ శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులను ఒకసారి చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ శాఖల వారీగా బడ్జెట్ను ఒకసారి చూస్తే ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. చూడండి, ఇక్కడ మైనారిటీల సంక్షేమానికి మైనారిటీల సంక్షేమానికి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు. ఇక మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు. నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు. ఇక చూడండి, పాఠశాల విద్యాశాఖకు చూడండి పాఠశాల విద్యాశాఖకైతే ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు. ఉన్నత విద్యాశాఖకు చూడండి, ఇక్కడ బడ్జెట్ని యొక్క చూస్తున్నాం, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు. ఇక వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి చూడండి, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు. పంచాయతీరాజ్ శాఖకు చూడండి, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు.
పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు చూడండి, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు. ఇక గృహ నిర్మాణ శాఖకు గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించారు. అలాగే జల వనరుల శాఖకు చూడండి, జల వనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు కేటాయించారు. పరిశ్రమలు వాణిజ్య శాఖకు మూడు వేల ఒక వంద యాభై ఆరు కోట్లు, ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్లు. అలాగే are and B శాఖకు are and B శాఖకు ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు చూడండి, గృహ మంత్రిత్వ శాఖకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు. ఇందాక చెప్పినట్టుగా ఈ బడ్జెట్లో మొట్టమొదటిసారిగా తెలుగు భాష అభివృద్ధికి పది కోట్లు కేటాయించారు. ఇది ఇటాంటి ఇటాంటిది కేటాయించడం తొలిసారి అటు తెలంగాణలోనైనా ఇటు ఆంధ్రప్రదేశ్లోనైనా తెలుగు భాష అభివృద్ధికి పది కోట్లు కేటాయించడం అనేది ఇది మొదటిసారి. నెక్స్ట్, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి పది కోట్లు. అలాగే అన్నదాత సుఖీభవ చూడండి, అన్నదాత సుఖీభవ పథకం కోసం ఆరు వేల మూడు వందల కోట్లు, పోలవరం ప్రాజెక్టు కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు. ఇక జల్ జీవన్ మిషన్ పథకం కోసం జల్ జీవన్ పథకం కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు. అలాగే తల్లికి వందనం చూడండి, తల్లికి వందనం అనే పథకం కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం చూడండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. ఆర్టీజీఎస్కు ఆర్టీజీఎస్కు నూట ఒక కోట్లు. దీపం టూ పాయింట్ ఓ పథకానికి చూడండి, దీపం టూ పాయింట్ ఓ పథకానికి రెండు వేల ఆరు వందల ఒక కోట్లు. మత్స్యకార భరోసాకు నాలుగు వందల యాభై కోట్లు. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం కోసం చూడండి, స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం కోసం ఎనిమిది వందల ఇరవై కోట్లు. ఇక మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ చూడండి, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పోత డొక్కా సీతమ్మ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. చివరిగా ఆదరణ పథకానికి చూడండి, ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు కేటాయించారు. ఇక ఇందాకే మనం చెప్పినట్టుగా నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను మంత్రి కె అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు. అంశాల వారీగా కేటాయించిన నిధులు ఒకసారి చూస్తే కోట్లలో ఇక్కడ ఉపాధి హామీ పథకం కింద సాగు అనుబంధ కార్యక్రమాలకు ఆరు వేల ఇరవై ఆరు పాయింట్ ఎనభై ఏడు కోట్లు. అలాగే తొమ్మిది గంటలు చూడండి, తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఆక్వా రైతుల రాయితీ విలువ పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు. ఇందాకే మనం అన్నట్టుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు. ఉచిత పంటల బీమాకు చూడండి, ఉచిత పంటల బీమాకు వెయ్యి ఇరవై మూడు కోట్లు. ఉద్యానవన శాఖకి ఉద్యానవన శాఖకి తొమ్మిది వందల ముప్పై కోట్లు. ఇక మార్కెటింగ్ ధరల స్థిరీకరణకు మూడు వందల కోట్లు. రుణాలపై వడ్డీ రాయితీ రెండు వందల యాభై కోట్లు. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా డ్రోన్లు, ఇతర యంత్రాల పంపిణీకి రెండు వందల పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు కోట్లు కేటాయించారు. ఇక ఫామాయిల్ తోటల సాగుకు నూట డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఇక చివరిగా వ్యవసాయ బడ్జెట్లో భాగంగా చివరిగా పట్టు పరిశ్రమాభివృద్ధికి చూడండి, పట్టు పరిశ్రమ అభివృద్ధికి తొంభై ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్లు కేటాయించారు. ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన కేటాయింపులు, వాటి యొక్క వివరాలను గురించిన సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.